హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఎంతో యూస్ఫుల్ వీడియో అండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి, రూమ్స్ తీసుకొని ఉండే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే హౌస్ వైఫ్స్ కంపల్సరీగా ఏ డే బై డేనో లేకపోతే వీక్లీ వన్స్ ఖచ్చితంగా వాష్రూమ్స్, కమోడ్స్ కానీ చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా పీజీస్లో, హాస్టల్స్లో, రూమ్స్లో ఉండే వాళ్ళకి ఈ సమస్య ఎక్కువ ఫేస్ అవుతుంటుంది కదా. సో వాళ్ళకి ఏంటంటే టైం ఉండదు, టైం ఎక్కువ తీసుకొని వీటిని క్లీనింగ్ చేసుకోలేరు. బయట నుంచి పిలిపించి క్లీన్ చేసుకోవడం అంటే అది కూడా టైం టేకింగ్. జాబ్ చేసే వాళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంకా చదువుకునే పిల్లల గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. సో ఇట్లాంటి కమోడ్స్ని క్లీన్ చేసుకోవాలంటే జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి నేనైతే క్లీన్ చేశాను. అవి కూడా మీకు అందుబాటులో దొరికేవే, ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఈజీగా క్లీన్ అవుతుంది. అసలు ముందు రుద్ది రుద్ది కడగాల్సిన అవసరమే లేదు. సో అంత ఈజీగా ఈ కమోడ్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో. అన్క్లీన్డ్ కమోడ్ అనేది చూపిస్తున్నాను చూడండి. తర్వాత క్లీన్ చేసిన తర్వాత కమోడ్ అనేది కూడా మీకు చూపిస్తాను. జస్ట్ షోరూమ్ నుంచి తీసుకొచ్చి బిగించుకున్నట్టు ఉంటుందండి కమోడ్. అంత బ్రైట్గా, అంత వైట్గా అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా. ఈ క్లీనింగ్ అనేది కూడా నేను జస్ట్ 2 ఇంగ్రీడియంట్సే. ఆ 2 ఇంగ్రీడియంట్స్ ఏందో మీరు చూసేయండి, మీకే అర్థమవుతుంది. చాలా సింపుల్గా, కాస్ట్ తక్కువలో, రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేదు. మన టైం కూడా సేవ్ అయిపోతుందండి. సో అంత ఈజీగా ఈ కమోడ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా బ్యాచులర్స్కి, రూమ్స్లో ఉండే వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. సో మొత్తానికి చూడండి, వెనకాల ఉన్న ఫ్లష్ ట్యాంక్ కానీ అండ్ కమోడ్ కానీ క్లీన్ చేసేసాను. ఇప్పుడు దీనికోసం నేను యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అనేది మీకు చెప్తాను చూడండి. ముందుగా వచ్చి కమోడ్ పరిస్థితి ఇది. దీంట్లోకి నేనైతే చూడండి ఈ పౌడర్ అనేది వేస్తున్నాను. ఇదేదో కాదండి, బేకింగ్ సోడా అంటారు. క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ బ్యాడ్ స్మెల్ రిమూవల్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చి నేను మన కమోడ్లో టనల్లో అయితే వేసేసాను. ఒక 3 to 4 table spoons అయితే వేసుకున్నాను. తర్వాత హార్పిక్, ఇది మీ అందరికీ తెలిసిందే, ఇది ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. సో కమోడ్స్ క్లీన్ చేయడానికి ఇది అయితే చాలా బాగా పనిచేస్తుంది. హార్పికే కాదండి, ఇదే లిక్విడ్ వేరే వేరే బ్రాండ్స్ పేర్ల మీద మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఏది దొరికినా కూడా మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగైతే ప్రతి చోట కూడా వేసేసుకోండి. అండ్ కమోడ్ అంటే ఈ బాత్రూమ్స్ క్లీనింగ్ విషయంకి వస్తే మీరు ఇది క్లీన్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మీ అందరికీ తెలిసిందే. ఫేస్కి మాస్క్ కంపల్సరీ అండ్ కాళ్ళకి చెప్పులు, చేతులకి గ్లౌస్. ఇక్కడ నేను చేతులకి జస్ట్ ఇప్పుడు అప్లై చేస్తున్నాను కాబట్టి గ్లౌస్ వేసుకోలేదండి. క్లీన్ చేసేటప్పుడు నేను గ్లౌజెస్ అయితే కంపల్సరీ వేసుకుంటాను. అండ్ కాళ్ళకి చెప్పులు ఉన్నాయి, ఫేస్కి మాస్క్ ఉంది. సో ఎందుకు మాస్క్ వేసుకోమంటున్నావు అంటే ఈ హార్పిక్ గ్యాస్ అండ్ రిలీజ్ అవుతుంది కదా, అది చాలా డేంజరస్ పీలిస్తే. అండ్ ఫేస్ మీద చుక్కలు ఎగిరి పడ్డా కూడా మనకి స్కిన్ కాలినట్టు అవుతుంది. సో మాస్క్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. చేతుల మీద కూడా ఆల్మోస్ట్ పడకుండా చూసుకోండి. సో ఇలాగైతే మనం హార్పిక్ వేసేసిన తర్వాత చక్కగా స్ప్రెడ్ చేయండి, అలా వదిలేయకూడదు ఎప్పుడు కూడా. జస్ట్ బ్రష్ తీసుకొని, టాయిలెట్ క్లీనర్ బ్రష్ తీసుకొని స్ప్రెడ్ చేసేసేయండి. చేసి ఒక 15 మినిట్స్ మీరు దీన్ని వదిలేయండి. 15 నిమిషాలు మీరు అసలు చేయి పెట్టి రుద్దాల్సిన అవసరమే లేదు. 15 నిమిషాలు వదిలేసేయండి. చూడండి, నేనైతే గ్లౌజెస్ వేసేసుకున్నాను. 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. పైన డోమ్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను జస్ట్ బ్రష్తోనే. తర్వాత ఇంకా చేయి పెట్టాల్సిన అవసరం లేదు. ఈ చూడండి, ఇందాక నేను చూపించిన దానికి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఒక 15 మినిట్స్లోనే ఈ మొత్తం కూడా పట్టిన మురికి అంతా ఫంగస్ అంతా కూడా మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ బ్రష్తో పై పైనే అలా అంటే సరిపోతుందండి. మీరు రుద్ది రుద్ది అయితే కడగాల్సిన అవసరం లేదు, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనం టన్నల్లో వేసిన బేకింగ్ సోడా వల్ల ఏంటంటే దాని లోపల ఉన్న మురికి కూడా అది క్లీన్ చేసేస్తుంది అండ్ బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా చేస్తుందండి. అండ్ చూడండి, జస్ట్ అలా పైన రుద్దితే ఆ గార అంతా కూడా చూడండి, మనకి వాటర్ లీక్ అయ్యే చోట గార అనేది ఏర్పడుతుంది, ఆ గార కూడా పోతుందండి చాలా సింపుల్గా క్విక్గా. సో నేను ఆల్రెడీ చెప్పాను బేకింగ్ సోడా ఎందుకు వేస్తున్నానండి, బ్యాడ్ స్మెల్ రిమూవల్ కోసం. అలాగే టైల్స్ మంచి షైన్తో కూడా వస్తాయి. ఇది మీరు నీళ్ళలో కలిపి మొత్తం ఫ్లష్ అంటే ఈ కమోడ్ అంతా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను హార్పిక్ యూస్ చేసి దాన్ని జస్ట్ టన్నల్లో వేశాను. మొత్తం కూడా సింపుల్గా అలా లైట్గా బ్రష్ కొట్టిన తర్వాత వాటర్తో మీరు కడిగేసేసుకుంటే ఇలా అయితే అయిపోతుందండి. చూస్తున్నారా ఎంత షైనింగ్తో కొత్త పీస్ తెచ్చి ఫిక్స్ చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. సో ఇది చెప్పాను కదా, మోస్ట్లీ బ్యాచిలర్స్కి, రూమ్స్లో ఉండే వాళ్ళకైతే చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. హౌస్ వైఫ్స్ కూడా ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. వర్క్ అంటే బయట జాబ్ చేసి వచ్చి ఇంటిని చూసుకునే వాళ్ళకి ఏంటంటే ఇలా టైం అయితే కేటాయించుకోలేరు కదా, ఒక 15 minutes మనం ఇలా చేసేసుకొని వెంటనే క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. సో వారానికి ఒకసారి ఇలా చేసుకున్నా కూడా మన కమోడ్స్ అయితే సూపర్ క్లీన్గా అయితే ఉంటాయి. సేమ్ ఇదే మిక్చర్ని మీరు టైల్స్కి వాడుకోవచ్చు, అలాగే కొళాయిలకు వాడుకోవచ్చు, బాత్రూమ్ బకెట్ క్లీనింగ్స్ వాడుకోవచ్చు, అన్నిటికీ కూడా వాడుకోవచ్చు. బట్ ఒక చిన్న సజెషన్ అండి, హార్పిక్ వేసినప్పుడు బ్లీచింగ్ యూస్ చేయకండి, బ్లీచింగ్ వేసినప్పుడు హార్పిక్ యూస్ చేయకండి. కమోడ్స్కి హార్పిక్ వేసి కంప్లీట్గా క్లీన్ చేసిన తర్వాత ఫ్లోర్కి మీరు బ్లీచింగ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. సో ఇది ఒక్కటి మాత్రం ఫాలో అవ్వండి. Thank you for watching.